ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్న స్థానిక ఎన్నికల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, ఒక యువ సర్పంచ్ అభ్యర్థిగా. గత కొన్ని రోజులుగా విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఉంగరం గుర్తుపైన ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి మీ బిడ్డను గెలిపిస్తారనే విశ్వాసంతోనే మీ ముందుకు వచ్చిన, తప్పకుండా ఊరు కోసం మాట్లాడే కొట్లాడే వ్యక్తిగా, ఎక్కడికైనా పోయి మీకు అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తిగా, మీ అందరిలో మెదిగిన వానిగా మీ అందరూ ఆశీర్వాదం అందజేస్తారనే విశ్వాసం తప్పకుండా ఉంది. ఇక అసలు విషయానికి వస్తే గన్నేరువరంలో ఈరోజు ఓట్లు అడిగే వాళ్ళ పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటున్నానంటే మొద మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థికి, అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టినాం, ఎమ్మెల్యే గారు పెట్టినా అన్న అభ్యర్థికి ప్రజలు ఎందుకు ఓటేయాలి? గన్నేరువరం నుంచి వెళ్ళి సర్కారు దవాఖానాన్ని తీసుకుపోయి అక్కడ క్రాసింగ్ కాడ పెట్టినందుకు ఓటేయన్నా, అక్కడ తీసుకపోతే నోర్లు మీద పని కాంగ్రెస్ నాయకులు వీళ్ళని చూసి ఓటేయమంటారా? బ్రిడ్జి గన్నేరువరంలో కడుతున్నామని చెప్పి ప్రజలందరూ కలిసి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే అందరూ ముంగంటే ఇక్కడ పెట్టాలని కరాఖండిగా చెప్పి అవమానించేందుకు కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేయన్నా, మినరల్ వాటర్ ప్లాంట్ అక్కడ పెట్టాలని అభ్యర్థించినా కూడా ఇప్పటి వరకు స్పందించని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎందుకు ఓటు వేయాలి ప్రజలు నేను అడుగుతా ఉన్నాను. నోర్లు మూసుకున్నారు. ఆ రోజు దవాఖాన పోయినప్పుడు ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడలేదు. ప్రజలారా గుర్తుంచుకోండి, మోసపోతే గోసపోతాం మళ్ళా. వీళ్ళ మాటలు నమ్మకండి. ఇలా ఎమ్మెల్యే గారు చెప్పినందుకు రెండు వేల మూడు వేలు ఇస్తున్నారని తెలిసింది వీళ్ళు అభ్యర్థి గారు. అభ్యర్థి గారికి అసలు అవగాహన లేదు, వారికి మాట్లాడనే వస్తలేదు పాపం. అటువంటి వారు ఈ ఊరిని ఏం ఉద్ధరిస్తారు? ఈ ఊరి సమస్య వచ్చినప్పుడు, రోడ్ల సమస్య వచ్చినప్పుడు కనీసం కల్వర్టు కట్టలేదు, డబుల్ రోడ్ అట్లే ఉన్నది, ఉన్న సర్కారు దవాఖానా తీసుకుపోయి ఆడబెట్టిర్రు. తప్ప కనుక ఒకవేళ ప్రజలు కనుక మళ్ళా మోసపోతే ఈ ఉన్న ఆఫీసులన్నీ తీసుకుపోయి వేరే ఊళ్ళలో పెడతారు, గుర్తుపెట్టుకోండి ప్రజలారా. వీళ్ళతో తస్మా జాగ్రత్త. కాంగ్రెస్ అభ్యర్థి గారు, మీరు ఆ రోజు ఎక్కడ పోయారు ఈ హాస్పిటల్? ఈ ఊరి నుంచి అన్యాయం జరిగినప్పుడు, ఈ ఊరికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఎక్కడ పోయారు ఈ కాంగ్రెస్ నాయకులు? నేను ప్రత్యేకంగా ఫోన్ చేసి, ఇంకా సాటుకు వాళ్ళు ఫోన్ చేసి నువ్వు మస్తు కొట్లాడుతున్నావు తమ్మి, మేము మాట్లాడలేకపోతున్నాం అన్న ఈ వాళ్ళ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి కదా ప్రజలకు. మిమ్మల్ని గెలిపిస్తానో లేకపోతే ఇంకా మీరు ఓటు, అసలు మీకు ఓటు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఓటు అడిగే అర్హత లేదు గన్నేరువరంలో. బ్రిడ్జ్ కోసం పోతే ఎక్కడన్నా పక్క ఊర్లో చిన్న ఊర్లో పెట్టినావు. గన్నేరువరం ప్రజలు ఐదు వందల మంది మీ అందరం కులాలకు అతీతంగా పోతే ఎమ్మెల్యే గారు స్పందన లేదు. అసలు ఎందుకు వేయాలి వాళ్ళకు ఓటు? ఏం అవగాహన ఉందని వాళ్ళకు ఓటు వేయాలి? అసలు సమస్యల మీద వాళ్ళకు అవగాహన లేదు. ఖచ్చితంగా మేము పోరాడుతున్నాం. ఇక మీతో అభ్యర్థున్నాడు, ఆయన కూడా ఏం మాట్లాడరాదు. ఆయన ఒక బిజినెస్ పరంగా ఉన్నాడు తప్ప ఏ రోజు రాజకీయాలకు వచ్చినోడు కాదు. పాప ఆయనకు బలవంతంగా ఆయన నిలబెట్టిరని వాళ్ళ దానినే అనుకుంటున్నారు. తప్పకుండా నేను ఆ క్యాండిడేట్ కూడా చెప్తున్నా, మీరు ప్రశ్నించాలి. ఊరికి సమస్య వచ్చినప్పుడు వీళ్ళంతా నాయకులు, ఇలా నిలబడ్డ నాయకులు ఎక్కడ పోయారు? నీళ్ళ సమస్య వచ్చినాడు ఏడవేరు, సర్కారు దవాఖాన పోయిన రోజు ఏడవేరు, ఆఫీసులు ఇక్కడి నుంచి తీసుకుపోతున్న రోజు ఏడవేరు, కాలువల నీళ్లు తీసుకొస్తా అన్న రోజు ఏడవేరు, ఎక్కడ వేరు ఇంకా ఇంట్లో ఇప్పుడున్న అభ్యర్థులు?
నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ అభ్యర్థుల్ని, మీరు నోరు తెరవకుండా వట్టిగా దండం పెట్టుకోకపోతే ప్రజలు మిమ్మల్ని ఎట్లా విశ్వసిస్తారు? ఇక ఇంకో వాళ్ళు గతంలో చేసిన వాళ్ళు ఇప్పుడు అప్పుడే ఒకళ్ళు వెళ్తే ముగ్గురు సర్పంచ్లు అయ్యారు. ఇవాళ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో ఉన్న ఓట్లలోనే రెండు ఎన్ని పడతాయో గ్యారంటీ లేదు. అటువంటి వాళ్ళు ఊరికి మళ్ళీ చేస్తా ఇదివరకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, అప్పుడు ఏం చేయాలనే కదా ఇలా ప్రజలు కోసపడేది. ఆ రోజు పదవులు ఉన్నప్పుడు కూడా హాస్పిటల్ పోతుందంటే కూడా ఎవరు నా మాట్లాడిన నాయకులే కదా వాళ్ళు. పెద్ద మనిషి స్థానానికి మా నాయకులు ఉన్నారు తప్ప ఈ ఊరిని బాగు చేయడానికి పెద్ద మనుషులు లేరు. కులాల ప్రకారంగా విభజించారు కావచ్చు, కానీ కులాల ప్రకారం గన్నేరువరంలో ఏ రోజు కూడా ఎన్నికలు జరగలేదు. ప్రజలు తప్పకుండా తెలివివంతులు, ప్రజలు ధర్మం వైపు నిలబడతారని నేను మీ ముందుకు వచ్చిన మీ బిడ్డగా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మంచికో చెడుకో కళ్యాణ లక్ష్మో, సీఎం రిలీఫ్ ఫండ్లో, పోలీస్ స్టేషన్ పనిలో, ఎంఆర్ ఆఫీస్ పనిలో వివిధ రూపాలనే సాయం చేసిన వాడిని. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి ఆశించకుండా పనిచేసిన నేను వీళ్ళలాగా దోసుకోలేదు. ఇలా వాళ్ళంతా బిజినెస్ పరంగా ఉన్నోళ్ళు, సేవలో ఏ రోజు కూడా వాళ్ళు లేరు. అటువంటి సిచ్యువేషన్లో ఉన్న ఈ గన్నేరువరము అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అర్థమైతలేదు. ఏమన్నా అంటే డబ్బులు ఉన్నాయి, డబ్బులను పట్టుకొని మేము రాజకీయం చేస్తాం. ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, తప్పకుండా ఈ పేదోడి పక్షాన, గూడూరు సురేష్ పక్షాన, ఉంగరం గుర్తు పక్షాన గెలిపిస్తారు. ఈ తెలంగాణకు ఒక దిక్సూచిగా గన్నేరువరం ప్రజలు నిలవబోతా ఉన్నారు. ఒక యువకుడిని, సమర్థవంతమైన నాయకుడిని గెలిపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, రెండు చేతులు జోడించి ప్రజలారా, మీ బిడ్డ గత కొన్ని రోజుల నుంచి కష్టపడతా ఉన్నాడు, చాలా ఇబ్బందులు పడ్డా, ఇబ్బందులు పెట్టినా కూడా ధైర్యంగా ప్రజలను నమ్ముకుని వచ్చిన కాబట్టి నన్ను ఆశీర్వదించాలని మీ ఇంటింటికి గడప గడపకు రావడం జరిగింది. మీరు అంతే స్థాయిలో నాకు ప్రేమలు ఇచ్చారు. తప్పకుండా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి వాళ్లకు లొంగకుండా, భయపడకుండా స్వేచ్ఛగా పద్నాలుగో తారీఖు నాడు వచ్చే స్థానిక ఎన్నికల్లో మీరు ఓటు సద్వినియోగం చేసుకోండి. తప్పకుండా సీరియల్ నంబర్ మొదటి స్థానంలోనే ఉంగరం గుర్తుంటది. ఆ ఉంగరం గుర్తు మీద వేసి తప్పకుండా నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారనే విశ్వాసం ఈ నియతి గల గన్నేరువరం ప్రజల మీద ఉన్నది. ధర్మం వైపే ఉంటారు గన్నేరువరం ప్రజలు, ధర్మం వైపే నిలబడతారు ఈ ఊరి ప్రజలు అనే విషయం యువత కూడా తప్పకుండా వంద శాతం తప్పకుండా యువత మద్దతు ఇస్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఒక విప్లవం లాగా తీసుకురావడానికి వాళ్ళ వంతు ప్రయత్నం కూడా చేస్తున్నారు. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కూడా రేపు గన్నేరువరం గడ్డ మీద ఎగిరేది యువ జెండాలే, యువ ఎజెండానే ఉంటది. యువ ఎజెండాలే కొట్లాడితే గన్నేరువరం గురించి. నేను చెప్తా ఉన్నాను ఎమ్మెల్యే గారు, గన్నేరువరంలో ఇక్కడ యువకుడు సర్పంచ్ అయితే మీరు హాస్పిటల్ ఇక్కడికే తీసుకురావాలి. సురేష్ సర్పంచ్ అయితేనే హాస్పిటల్ వస్తుంది, ఆఫీసులు ఇక్కడనే ఉంటాయి. ప్రజలారా మీరు నమ్మండి, ఎందుకంటే మీకోసం కొట్లాడతా, అడిగేటోళ్ళు లేడు ఇక్కడ. తరతరాల నుంచి లీడర్ తానని చెప్తున్నారు, పదవులు వస్తే తీసుకుంటారు తప్ప మీ బిడ్డ ఏ పదవి లేకున్నా గత పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి మీకు సేవ చేస్తున్నా. ఇలా నాకు అవకాశం ఇచ్చింది. తప్పకుండా మీరు ఈ పేదోడి పక్షాన, ధర్మం పక్షాన ఉండి అవినీతి పరులకు, దోపిడీదారులకు, బిజినెస్ మెన్లకు, మన ఊరి అభివృద్ధి చేయని నోరు తెలపని కాంగ్రెస్ నాయకులకు ఓటెత్తే మళ్ళా గోస పడుతుంది ఊరు, దుఃఖపడుతుంది, బాధపడుతుంది. నేనెంత బాధపడుతున్నానో ఊరు విలవిల్లాడుతుంది. ఆ లక్ష్మీ నరసింహ స్వామి సాక్షిగా చెప్తున్నా నేను. ప్రజలారా ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి, తప్పకుండా ఉంగరం గుర్తుకు ఓటేయండి. ఈ ఊరికి రావాల్సిన ప్రయోజనాలను తప్పకుండా నా భుజాల వేసుకొని కడుపులో పేగులు తెగే వరకు కొట్లాడతా అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరొకసారి రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నా, ఉంగరం గుర్తు సీరియల్ నంబర్ ఒకటి పక్కనే ఉంటుంది, ఉంగరం గుర్తు వేసి నన్ను ఆశీర్వదిస్తారని మీపై పూర్తి విశ్వాసంతో మీ ముందుకు వస్తున్నా. మీ బిడ్డ ఇంకా కూడా ఇంకా రెండు రోజులు ఉంది, తప్పకుండా కొట్లాడతాడు, మీ ఆశీర్వాదం ఉంటుందని. ధన్యవాదాలు.